Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ఎక్సైజ్ శాఖ వారితో సిబ్బంది కూడా ఈరోజు వంగూరు మండలాల్లో కొన్ని తాండాలలో దాడులు నిర్వహించారు. ఆ దాడుల్లో దాదాపుగా 500 నుంచి 600 నాటు సారాన్ని వాళ్ళు ఇలా నేలపాలు చేయడం జరిగింది. సో ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఇక్కడ మనకు స్థానిక మనకి ఎక్సైజ్ శాఖ వివేక్ ఎస్ఐ గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు ఈ దాడులు చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
నమస్తే అండి. ఈరోజు కల్వకుర్తి స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వంగూరు మండలంలో దాదాపు ఒక 3 తాండాల్లో మేము రెగ్యులర్గా నిర్వహించే దాడుల్లో భాగంగా మేము ఈరోజు దాదాపు ఒక 500 లీటర్స్ వరకు మేము బెల్లం పానకాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అయితే దీని ద్వారా మేము ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, వంగూరు మండలంలో కానీ కల్వకుర్తి మండలంలో ఉన్నటువంటి ఎవరైతే సారా పెట్టే వాళ్ళకు ఎవరైనా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అయితే మేము రెగ్యులర్గా నిర్వహించే దాడుల్లో భాగంగా ఏంటంటే, ఒకవేళ వాళ్ళు మొదటిసారిగా ఏమైనా తప్పు చేసినట్టయితే వాళ్ళకు మేము బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎంఆర్ఓ ముందు కొంత మొత్తానికి చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు దాన్ని కూడా మరి ఇంకోసారి పెట్టడం జరిగితే దానికి బ్రీచ్ అంటాం దాన్ని. సో బ్రీచ్ కేసు చేసి వాళ్ళ మీద దాన్ని మొత్తాన్ని కట్టించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, అదేవిధంగా వాళ్ళు రెగ్యులర్గా హ్యాబిచువల్గా చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా వేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, మేము ఈ సారా పెట్టే వాళ్ళకు మేము మా శాఖ తరపున మేము ఏం హెచ్చరిక జారీ చేయాలనుకుంటున్నాం అంటే, ఒకవేళ మీరు కనుక ఈ విధంగా పెడితే మాత్రము రెవెన్యూ శాఖతో మాట్లాడి మీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు కానీ ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ కానీ మేము రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి కూడా మేము తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇది రెగ్యులర్గా మేము చేసే తనిఖీల్లో భాగంగా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది.
ఈరోజు మీతో పాటు ఈ దాడుల్లో మేము దగ్గర నుండి చూసే ప్రయత్నం చేసినాము. చాలా వరకు గూడాలలో కాకుండా పంటలు పండించుకునే పొలాల దగ్గర కూడా నాటుసార కాచి చాలామంది జనాల ఆరోగ్యాలతో ఆడుకుంటున్న క్రమంలో ఈ నాటుసార కావడానికి కొన్ని ముడి సరుకులు ఉంటుంది. బెల్లం అంటారు, సమ్ స్ఫటిక, సమ్ కెమికల్స్, ఇవన్నీ ఆల్రెడీ మీరు ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న దగ్గర నుంచి అంటే కిరాణా కొట్లలో అక్కడక్కడ సూపర్ మార్కెట్లలో కూడా తనిఖీలు జరుగుతున్నాయి. అయినా కూడా వాళ్ళకి ఈ ముడి సరుకు ఎక్కడ దొరుకుతుందంటే మీరు ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా ఏంటంటే, మీరు ప్రీవియస్ ఇయర్ గమనించినట్టయితే మేము చాలా వరకు బెల్లం కేసులు కూడా చేయడం జరిగింది. మాతో పాటు ఎన్ఫోర్స్మెంట్ మా డిటిఎఫ్ ఫోర్స్ వాళ్ళు కూడా చేయడం జరిగింది. సో ఏమైందంటే, వీళ్ళు ఇక్కడ మన కల్వకుర్తి సర్కిల్లో మాత్రం ఎటువంటి బెల్లం మాత్రం దొరకడం లేదు. అంటే బెల్లం కంప్లీట్గా ఇక్కడ ఎవరు ఇవ్వడం లేదు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే, చిన్న చిన్న షాప్స్లో కానీ అట్లా 2 కిలోలు అట్లా 3 కిలోలు తెచ్చుకోవడం జరుగుతుంది. కొంత మట్టుకు ఏంటంటే, కొంతమంది ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పేసి తప్పుడు పత్రాలు సమర్పించి కొంత మట్టుకు హైదరాబాద్ నుంచి తేవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళ మీద మేము చాలా కేసులు చేయడం జరిగింది. అది కూడా ప్రీవియస్ ఇయర్స్తో పోలిస్తే చాలా తగ్గింది. ప్రీవియస్ ఇయర్తో పాటు కేసులు కూడా చాలా తగ్గాయి. ఎందుకంటే మేము చాలా విస్తృతంగా దాడులు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి చాలామంది దీన్ని చేయడం ఎందుకు అని చెప్పేసి చాలామంది వాళ్ళ ప్రవర్తన కూడా మార్పు వచ్చింది. మేము రెగ్యులర్గా కూడా ఆ స్థానిక తండాలో ఉన్న సర్పంచ్లతో కానీ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి లోకల్ ప్రతినిధులతో కానీ మేము మాట్లాడి వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. తద్వారా ఏంటంటే, ఇది సోషల్గా కూడా మాకు చెడ్డ పేరు వస్తుంది, దీనివల్ల వచ్చేదేం లేదని చెప్పి 40, 45 సంవత్సరాల లోపే తండాలో చాలామంది చనిపోవడం జరుగుతుంది. సో, ఇదేంటంటే ఇల్లిసిట్ లిక్కర్, డిస్టిల్ లిక్కర్ అంటే ఇది అంటే మనిషి తాగడానికి ఎటువంటి తాగడానికి అంటే ఇది పనికిరానిది అన్నట్టు. సో, ఆ విధంగా అవుతుంది కాబట్టి మేము ఈ పోయిన సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం పోలిస్తే చాలా మటుకు కేసులు తగ్గాయి. చాలా మటుకు చాలా మందిలో కూడా ప్రవర్తనలో మార్పు వచ్చింది.
సో వాళ్ళు నాటుసారా కాచే క్రమంలో నిజంగా చూస్తూ ఉన్నాం, అది చాలా దాదాపుగా అది మనం చూస్తూనే దాన్ని ఎట్లా తయారు చేస్తారు, ఎట్లా ఆరోగ్యాలను పాడు చేసుకుంటారు, కుటుంబాల నుంచి కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో ఎవరికైనా అవేర్నెస్ నుంచి మీకు అక్కడ నుంచి తేరుకొని ఏదైనా వ్యాపార రంగాలలో ఈ వృత్తిని వదిలేసి అలాంటి వాళ్ళు మీరు ఎక్స్పీరియన్స్ అంటే చూస్తారా వాళ్ళు?
అవును. చాలామందున్నారు. అంటే ప్రీవియస్ కేసులలో చాలామంది రెగ్యులర్‌గా అఫెండర్స్ ఉన్న వాళ్ళ మీద పీడీ యాక్ట్‌లు కూడా మా స్టేషన్ పరిధిలో చేశాము. అంటే అంతకుముందు జరిగిన కేసెస్‌లో చాలామంది చేశారు. సో, ఇప్పుడు వాళ్ళు ఆ వృత్తిలో లేకుండా వాళ్ళు వ్యవసాయము గానీ, లేకపోతే వాళ్ళకున్నటువంటి వివిధ వ్యాపారాల్లో గానీ వాళ్ళు చేసుకుంటూ ఈ చాలా మటుకు దీనికి దూరంగా ఉండి వాళ్ళు మంచి జీవనం సాగిస్తున్నారు.
ఎక్సైజ్ శాఖ నుంచి వీళ్ళకి ఏమన్నా అంటే ఏదన్నా వీళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రాంల వల్ల వాళ్ళని మీరు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేశారా? భవిష్యత్తులో అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా అంటే మీరు ఏం చెప్తారు?
మేము పోయిన సంవత్సరం నుండి కూడా చేస్తూనే ఉన్నాము. తండాలలో వాళ్ళ సర్పంచ్‌లను పిలిపించి మేము ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉండండి అని చెప్పి చెప్పిస్తున్నాము. ప్రభుత్వం కూడా మా ప్రభుత్వం నుంచి కూడా మాకు గైడ్‌లైన్స్ ఉన్నాయి. ఈ అవేర్‌నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మా పై ఆఫీసర్ నుంచి కూడా ఉన్నాయి. కాబట్టి మేము ఇక ముందు కూడా కంటిన్యూగా చేస్తూనే ఉంటాం అవేర్‌నెస్ ప్రోగ్రామ్‌లు. ఇది రెగ్యులర్‌గా కొనసాగుతూ ఉంటుంది. వాళ్ళలో మార్పు వచ్చేంత వరకు మా ప్రయత్నం చేస్తూనే ఉంటాము. ఇక విపరీతమైనటువంటి చర్యలు చేసే వాళ్ళకి మాత్రం తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి.
సరే, మీ శాఖ నుంచి చెప్పండి, నెలల్లో ఇలాంటి మెరుపు దాడులు అంటే ఆకస్మిక దాడులు అనొచ్చు, లేకపోతే ఇంకేదైనా అనొచ్చు దీన్ని, కానీ ఎన్నిసార్లు మీరు వీళ్ళ మీద ఇలాంటి సవరాలన్నీ ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తారు? అలా ఎలా అంటే మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుందా? అంటే మీరు అంటే జనాలుగా ఓపెన్గా చెప్పలేరు కానీ ఎట్లా క్లూ ఏంటి?
మాకు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంటుందండి. దాంతో పాటు మేము రెగ్యులర్‌గా మా సిబ్బంది కూడా రెగ్యులర్‌గా వాళ్ళ వాళ్ళ వాళ్ళకు అలాట్ చేసినటువంటి మండలాల్లో కూడా వాళ్ళు రెగ్యులర్‌గా తిరుగుతూ పర్యవేక్షణ చేస్తూ ఉంటారు కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంతోపాటు మేము ఆకస్మికంగా కూడా తనిఖీలు చేస్తూ ఉంటాము. ఇది మేము రెగ్యులర్‌గా మా వృత్తిలో భాగంగా చేపడుతూనే ఉంటాం ఇది.
సుమారుగా ఈరోజు ఎన్ని తాండాలలో ఈ తనిఖీలు జరిగినాయి?
దాదాపు ఇప్పుడు 3 తండాల్లో మటుకు జరిగాయండి. 3 తండాల్లో దాదాపు మనము మొత్తం కలుపుకుంటే దాదాపు ఒక 500 లీటర్స్ లోపు ఈ బెల్లం పానకాన్ని మనము ధ్వంసం చేయడం జరిగింది.
సార్, ఈరోజు దాడుల్లో దాదాపు వాళ్ళు వాడిన ఎక్విప్మెంట్ అంటే పాత్రలు అవన్నీ ధ్వంసం చేసిన సందర్భం చూసినాం. తిరిగి వాళ్ళు మళ్ళీ పెట్టుకోవాలన్నా కొంచెం సమయం పడుతుంది, అంటే అలాంటి ఆలోచన లేకుండా కూడా ధ్వంసం చేసే ప్రయత్నం. తిరిగి వాళ్ళు మీకు వాళ్ళకి ఎలాంటి మీరు వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అప్రోచ్ అవుతారా, మీరే వాళ్ళ దగ్గరికి వెళ్తారా? కేసులు కానీ ఇంకేదైనా వాళ్ళకి చలాన్ కానీ అలాంటివి ఏమైనా ఉంటుందంటే?
మేము వాళ్ళ మీద మొదటిసారి అయితే మేము వాళ్ళ మీద ఎంఆర్ఓ దగ్గర మేము బైండ్ ఓవర్ చేస్తాము. కొంత మొత్తానికి బైండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు సక్రమంగా బతికితే మాత్రం, అంటే ఇంకోసారి అవి చేపట్టకపోతే వాళ్ళు ఎటువంటి ఏం చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మళ్ళీ ఇంకోసారి అదే చర్య చేపడితే మాత్రం వాళ్ళు ఎంతకైతే వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యారో ఆ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. తదుపరి కూడా వాళ్ళు ఏమైనా అదే విధంగా కొనసాగితే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని జైలుకి పంపడం కూడా జరుగుతుంది.
సార్, కేవలం కంప్లీట్గా నాటుసారా మీదనే ఆ కుటుంబం మొత్తం వాళ్ళు దాని మీదనే డిపెండ్ అయి ఉంటే, వాళ్ళకు జీవనోపాధి కోల్పోయినట్టు ఉంటే, వాళ్ళకి ఎలాంటి మీరు ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఆర్థిక సాయం కానీ ఏదన్నా వాళ్ళకు ఏదైనా బతకడానికి ఏమన్నా సోర్స్ ఏమైనా చూపిస్తారా? గతంలో ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో అయితే నాటుసారా చేసే వాళ్ళకైతే ఉండేది. బట్ ప్రస్తుతానికి ఏంటంటే గవర్నమెంట్ చాలా పథకాలు ఇస్తున్నది. వాళ్ళ పిల్లలకైనా సరే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. వాళ్ళకు కూడా ముసలి వాళ్ళు ఉంటే, వాళ్ళు చేతగాని వాళ్ళు ఉంటే కూడా పెన్షన్, వృద్ధాప్య పెన్షన్లు అవన్నీ ఇస్తున్నది. కాబట్టి దాదాపు ఇది అంటే దీని మీదనే ఆధారపడి బతుకుతున్నారు అనేది మాత్రం.
సార్, చివరి చెప్పండి, ఈ ప్రాంత ప్రజలకు ఈ నాటుసారా తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుండా మీరు ఎక్సైజ్ శాఖ నుంచి మీరు ఇచ్చే వాళ్ళకు ఒక సందేశం ఏంటి సార్?
నేనేం చెప్తున్నానంటే ఈ మన kalwakurthy డివిజన్లో ఉన్నటువంటి అన్ని తండాలు కానీ అన్ని విలేజ్లు కానీ ఏం చెప్తున్నానంటే ఈ నాటు సారా అనేది చాలా ఆరోగ్యానికి చాలా ప్రమాదకరము. ఇది మనం ఒక 40-45 సంవత్సరాల్లోనే లివర్ డ్యామేజ్ అయిపోయి వాళ్ళు చిన్న వయసులోనే చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది మనిషి తాగడానికి ఎటువంటిది కూడా అది పనికిరానిది. కాబట్టి మీరు దాన్ని పెట్టకండి, దాన్ని ప్రోత్సహించకండి, తాగకండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా మా తండాలో కానీ మా విలేజ్లో కానీ ఇటువంటి చర్యలు జరుగుతున్నాయని మీకు ఏమన్నా కనబడితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము అక్కడ వచ్చి చర్యలు తీసుకుంటాం. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని జైలుకి కూడా పంపడం జరుగుతుంది. దయచేసి మా సైడ్ నుంచి ఏంటంటే ఈ వృత్తి మానుకొని మంచి జీవితం చేపడితే బాగుంటుందని చెప్తున్నాం.
Thank you అండి. మొత్తానికి ప్రభుత్వం కానీ ఇటు మనకి ఏదైతే ఎక్సైజ్ శాఖ వారు కూడా పదే పదే చెప్తా ఉన్నారు, నాటుసారాన్ని ఎంకరేజ్ చేయొద్దు, కాచడం తప్పే, తాగడం తప్పే, దీనివల్ల ఆరోగ్యాలు పాడు చేసుకొని కుటుంబాలకు దూరమై రోడ్డున పడేవాల్సే అవసరం వస్తుంది. అంటే అలాంటి వాళ్ళని ఏదున్నా మీరు ఎంకరేజ్ చేయకండి. అంటే లోకల్ నాయకులు కూడా వాళ్ళ కుటుంబ రీత్యా కావచ్చు, ఏదైనా కావచ్చు, రికమెండేషన్ కోసం పిఎస్ల చుట్టూ వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడ నుంచి మనం వీళ్ళు చేసిన దాడుల్లో ఒక మనవంతు సమాజానికి మంచి చేయాలనే ఆలోచనతోనే మనం ఈ స్టింగ్ ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. సో ఇక్కడైనా అందరూ ఆలోచించి దీన్ని ఒక మంచి ప్రణాళికతో అందరూ ఒక ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని ఇక్కడ ఎక్సైజ్ శాఖ నుంచి చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇదాన్ని చూస్తున్నామని MeeTV news main మీ ప్రసాద్ kalwakurthy.